చందుర్తి అర్హులైన మహిళలందరికీ ఇందిరా మహిళా శక్తి చీరలు అందజేస్తామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంతో పాటు మాల్యాల గ్రామంలో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరిట ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, incharge collector Garima Agarwal హాజరై మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం చందుర్తి మండల కేంద్రంలో రైతు వేదికలో అర్హులైన 55 మంది లబ్ధిదారులకు 55 లక్షల విలువ గల కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. ఇందిరా మహిళా శక్తి కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని వివరించారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలకు ఇందిరమ్మ మహిళా శక్తి పేరిట చీరలు పంపిణీ చేస్తున్నామని, జిల్లాలో చీరల పంపిణీ మొట్టమొదట చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఆకాశంలో సగం మహిళలు కాబట్టి ఆకాశంలో ఉన్న నీలిరంగు చీరలు సెలెక్ట్ చేశామని, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చీరలు ఇస్తామని స్పష్టం చేశారు. జిల్లాలో 1,45,000 మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. మహిళా సంఘాల్లో లేని వారికి కూడా పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. మహిళా సంఘాల ద్వారా వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని, చందుర్తి మండలంలోని స్వశక్తి మహిళలు ముందుకొస్తే వాటికి రైసు మిల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. మాల్యాల గ్రామంలో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న బ్యాంకు మంజూరు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Chilakala Tirupati, vice chairman Bojja Mallesham, Congress మండల అధ్యక్షుడు Chintapatti Ramaswamy, DRDO Seshadri, trainee deputy collector Nikhita, tahsildar Bhupathi, నాయకులు గొట్టె ప్రభాకర్, పులిసత్యం, ముసుగు పూకుందారెడ్డి, పొద్దుపడుపు లింగారెడ్డి, దారం రామచంద్రం, ఏగొలపు శ్రీనివాస్, సంటి యేసుదాసు, బాణాల రవీందర్రెడ్డి, న్యాతా నవీన్, నంతపూరి బాలు, దూది శ్రీనివాసరెడ్డి, భీమరాజు కనకరాజ్, ఆదిత్యారెడ్డి, రుద్రంగి మార్కెట్ డైరెక్టర్లు ఈసారి శ్రీనివాస్, ఇందూరి మధు, కత్తిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
పెడుతున్నాం. ఈ టైటిల్ అర్థం అంటే చాలా స్పష్టంగా ఉంది. ఈ టైటిల్ అర్థం అంటే ఈ ప్రభుత్వం కానీ పరిపాలన కానీ మహిళలు ద్వారా మహిళా నేతృత్వంలోనే అభివృద్ధి జరగాలి, ఈ ప్రజాపాలన మహిళా నేతృత్వంలో జరగాలి. అదే ఉద్దేశంతో ఈ టైటిల్ ఈ కార్యక్రమం కేవలం మాత్రమే కాదు, మిగతా అన్ని కార్యక్రమంలో కూడా మీ నేతృత్వంలో ఎలా జరగాలి.
నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇందిరా మహిళా శక్తి పేరిట ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1984లో ఉగ్రవాదుల గుళ్లకు బలైనటువంటి సందర్భంలో తన చివరి రక్తం బొట్టు వరకు ఈ దేశానికి సేవ చేస్తానిచ్చిన మాట ప్రకారం ఇందిరాగాంధీ గారి ఆలోచనతోని పేదల అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వారి పేరు మీద ఈ చీరల కార్యక్రమం చేసే క్రమంలో 3 రోజుల క్రితమే మనం జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నాం. గరీబీ హఠావో నినాదం తీసుకొని వచ్చి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పేదలందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ నిర్మాణం చేపట్టి పేదలకు వ్యవసాయ భూములు లేకపోతే బోడు భూములు ఇచ్చి పట్టాలు ఇచ్చినటువంటి సందర్భంలో బ్యాంకులను జాతీయకరణ చేసి రాజ్యపాలన రద్దు చేసి ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనేటువంటి రీతిలో ప్రపంచంలోనే ఒక మహిళా తల్లి పరిపాలించిన తీరు ఈనాటి కూడా గుర్తుంచుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఆ మహాతల్లి అంటే మహిళలకు గౌరవాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఆ తర్వాత ఏ మహిళా తల్లి మళ్ళీ ప్రధానమంత్రి కాలే. అంతటి మహాతల్లి మహానాయకులైనటువంటి ఇందిరమ్మ పేరు మీద మనం అనేక కార్యక్రమాలు అమలు చేసుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తాం, మీ ఆశీర్వాదం ఇవ్వమంటే 22 మాసాల క్రితం మీరు ఈ ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు. మీ బిడ్డ ఇక్కడ ఎమ్మెల్యేగా నేను, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అనేక కార్యక్రమాలకి ఇందిరమ్మ పేరు పెట్టుకుంటున్నాం అంటే ఆ మహనీయురాలు చేసిన సేవలకు ఈరోజు గుర్తింపు చేసుకొని ఆ ఆలోచనతో ముందుకు పోవడం కోసం చేసే ప్రయత్నాన్ని ఈరోజు తలుచుకోవాల్సిన అవసరం ఉందన్నమాట సందర్భం చెప్తూ, ఒకరిద్దరు అంటున్నారు ఏం చేసింది ప్రభుత్వం వచ్చిన తర్వాత 22 మాసాల్లో ప్రజలకు ఏం ఒరిగింది అనేటువంటి మాట అక్కడక్కడ వినిపిస్తుంది. మీరు కూడా టీవీలో చూస్తున్నారు, పక్కన కేటీఆర్ కూడా అక్కడక్కడ అంటున్న సందర్భంలో దానికి ఈరోజు మనం జవాబు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, జవాబు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భం కూడా ఈ వేదిక ద్వారా ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ ద్వారా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్న మాట సందర్భం తెలియజేస్తుంది. నాకు బాగా గుర్తు, 8వ తారీఖు ఆ రోజు ఇక్కడ కరెంటు బిల్లు కడతా ఉన్నారు. 8వ తారీఖు ఇక్కడ కరెంటు బిల్లు కడుతూ గ్రామ పంచాయతీ దగ్గర నేను ఎన్నికల ప్రచారానికి వచ్చిన, ఏంటి ఇక్కడ ఉన్నారు తల్లి అంటే కరెంటు బిల్లు కడుతున్నావు అన్నారు. మీ ఆశీర్వదించి ఇక్కడ మీ ఎమ్మెల్యే ఇందిరమ్మ రాజ్యం మీ కరెంటు బిల్లు కట్టు లేదంటే ఓ తల్లి అన్నది, ఆ సీనయ్య గట్టినే అంటారు, మా కరెంటు బిల్లు మీరెందుకు కడతారు, ఇది ఎన్నికలప్పుడు దాటి వేసే మాట అన్నారు. లేదు లేదు, తప్పనిసరిగా మేము గెలిస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తే మీ కరెంటు బిల్లు 200 యూనిట్లు కాల్చుకునే వారికి మేము కడతామని చెప్పన్నాం. ఈ ఊర్లో 95% కరెంటు బిల్లు కడుతున్నారు. కడుతున్నా అంటే ప్రభుత్వం పనిచేస్తున్నట్టునే కాదా అంటూ 22 నుంచి వెళ్ళి 22 మాసాల క్రితం మీరు వరుసగా 3 నెలలు కరెంటు బిల్ కట్టకపోతే కరెంటు వచ్చి మీ కరెంటు కట్టి 22 నెలలు కరెంట్ కట్ అవుతుందని అంటే ఈ ప్రభుత్వం పనిచేస్తుందా లేదా మీకోసం చెప్పడానికి కోసం నేను విడబడి చెప్తున్నాను.